అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్స్లో మనం ప్రసాద్ రెడ్డి గారి వ్యవసాయం ఎందుకు చేస్తున్నారు విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఈ ఎపిసోడ్లో మనం bore recharge, మన ఎండాకాలం కూడా, ఎందుకంటే మనం రైతులు కానీ ఎవ అందరూ మన ఈ సిటీస్, హైదరాబాద్ లాంటి సిటీలో ఎండాకాలంలో బోర్లు ఎండిపోతున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే పెద్ద సమస్య వాటర్ ప్రాబ్లం. అంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కిందకి పడిపోతుంది. సో ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్ కిందకి పడిపోయినప్పుడు తాగడానికి నీళ్ళు ఉండవు, వ్యవసాయదారులకి సాగు నీళ్ళు ఉండవు. కాబట్టి వీటిని ఎలా మనం రీఛార్జ్ చేసుకోవాలి అనేది తెలుసుకోవడం గురించి ప్రసాద్ రెడ్డి గారు చెప్తారు. ఆల్రెడీ ప్రసాద్ రెడ్డి గారు ఏంటంటే ఇంప్లిమెంట్ చేశారు. ప్రసాద్ రెడ్డి గారిని కలిసి ఆ విషయం తెలుసుకుందాం. నమస్కారం రెడ్డి గారు.
నమస్తే అండి.
ఇది ఈ ఇప్పుడు ఈ పొలం కొన్నప్పుడు బోరు వేసిందా సార్? మీరు వేసుకున్నారు సార్ బోర్? ఇది ఎన్ని అడుగుల బోరు సార్ ఇది అప్పుడు వేసినప్పుడు?
లేదు, మనం బోర్ వేసుకున్నాం. రెండు వేసుకున్నాం. ఇది రెండు వందల డెబ్బై ఈ బోర్ వేసింది, రెండు వందల డెబ్బై.
ఓకే, రెండు వందల డెబ్బై ఫీటు. అప్పుడు బాగానే పడ్డాయి సార్ వాటర్?
బాగా పడ్డాయి, వర్షం బాగా పడ్డాయి.
ఓకే
ఇప్పుడు పడ్డాయని నేను వదలలేదు. మళ్ళీ నేను ఏదైతే నేచర్ నుంచి వాడుకుంటున్నానో తిరిగిచ్చే బాధ్యత కూడా నాదే ఉంటుంది కాబట్టి నేను bore recharge చేశాను.
ఓకే. ఎప్పుడు మొదలెట్టారు సార్ రీఛార్జ్ మీరు?
దాదాపు ఎయిట్ ఇయర్స్ అయిపోయింది చేసి.
అంటే మీరు బోర్ వేసిన తర్వాత టూ ఇయర్స్ అయితే రీఛార్జ్ చేయలేదు చేయలేదు మరి టూ ఇయర్స్ ఏమైనా ఇబ్బంది అయిందండి మీకు ఏమన్నా?
చేయలేదు చేయలేదు.
నీరు నీళ్ళు?
అసలు చెప్పాలంటే ఫస్ట్ ఒకటి మా వాస్తు ప్రకారం అని నాన్న చూస్తే అది చేశాము.
ఓకే
అది వచ్చేసి తొమ్మిది వందల ఫీట్లు వేసాం.
ఓకే
తొమ్మిది వందల ఫీట్లకు ఒక ఇంచు పడ్డాయి వాటర్.
ఓకే
దాని తర్వాత వన్ ఇయర్ తర్వాత మొత్తం ఎండిపోయింది అది. తర్వాత వేరే చూపించి ఇది వేసాము, ఇది సక్సెస్ఫుల్ ఉంది, దీన్ని చేసాము బోర్ రీఛార్జ్.
ఓకే కరెక్టే సార్. ఇది బోర్ వేసినప్పుడు వాటర్ బాగానే వస్తుంది. టూ ఇయర్స్ తర్వాత కదా రీఛార్జ్ చేసింది. ఆ టూ ఇయర్స్లో ఏమైనా వాటర్ ప్రాబ్లం ఫేస్ చేశారా ఈ బోర్కి?
దీనికి ఫేస్ చేయలేదు. కాకపోతే మేమేమనుకున్నామంటే ఒకవేళ ఇది కూడా ఎండిపోతే, ఇప్పుడు ఏదైనా కానీ లోపల ఒక చెరువు ఉంటుంది, లేకపోతే ఒక కాలువ ఉంటుంది, అది కూడా అందియలేదు అనుకో వర్షాలు పడకపోతే అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా.
ఓకే, అంతేగాని అలా రీఛార్జ్ చేశారు కానీ అది ఎండిపోయినప్పుడు రీఛార్జ్ చేయలేదు.
లేదు లేదు,
ఓకే, ఏం చేశారు చెప్పండి? రీఛార్జ్ బోర్ రీఛార్జ్కి ఏమేమి స్టెప్స్ తీసుకున్నారు?
అయితే దీనికి ఏం చేసామంటే ఈ ఈ బోర్ పాయింట్ ఉంటుంది కదా దీనికి, అయితే ముందు మనం ఏం చేయాలి అంటే ఈ బోర్ వేసేటప్పుడు ఏం చేసుకోవాలి, లూజ్ సాయిల్ ఎంత వరకు వస్తుందో, అంటే లూజ్ సాయిల్ పోయి హార్డ్ సాయిల్ కానీ రాక్ కానీ వచ్చేంత వరకు కేసింగ్ వేసుకోవాలి.
ఓకే
చాలా మంది మిస్టేక్ ఏం చేస్తారంటే కేసింగ్ మనం వేస్తే డబ్బులు అవుతాయని కొద్దిగా వేసేసుకుంటారు.
ఓకే అది ట్వంటీ ఫీట్ కానీ థర్టీ ఫీట్ కానీ కేసింగ్ ఎప్పటిదాకా వేయాలి.
దానివల్ల మనం ఏం చేసామో రాక్ వేసుకోవాలి.
ఓకే, వన్ ట్వంటీ కేసింగ్ వేసారు.
మేము వన్ ట్వంటీ వరకు కూడా వేసాం, వన్ ట్వంటీ అక్కడ, ఎందుకంటే మళ్ళీ ఉసుకొచ్చింది అనుకోండి కూలిపోతుంది.
ఓకే ఓకే
అది ఇది ఈ దీనికి ఏం చేసుకున్నామంటే ఫస్ట్ దీని surrounding five feet ten by ten తవ్వుకున్నాం.
ఓకే
ఏ నాలుగు ముళ్ళలు టెన్ బై టెన్, లోతు కూడా టెన్ బై టెన్
ఓకే పది అడుగుల వెడల్పు, పది అడుగుల లోతు, పది అడుగుల పొడవుతో గోయి తవ్వారు దీని చుట్టూ.
గోయి తవ్వాం తవ్వాం తవ్విన తర్వాత దీనికి కింద టెన్ ఫీట్ కింద one and half feet mark చేసుకొని దాని మీద రంధ్రాలు కొనుక్కున్నాం.
ఓకే
దీని కింద ఒక వన్ ఫీట్ వరకు సన్నగా రంధ్రం కొట్టాం.
ఓకే
ఎట్లా ఈ ఈ ఇట్లా చూశారు కదా, ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఒకటి లైన్ ఇట్లా సన్నది, మళ్ళీ ఇక్కడ ఇట్లా లైన్ కొట్టాం.
ఓకే దేంతో కొట్టారండి ఆ రంధ్రం?
మామూలుగా కట్ ఆఫ్ వీల్ అని మిషన్ ఉంటుంది ఒకటి, దాంతో కొట్టాం.
ఓకే ఓకే
కొట్టిన తర్వాత ఇట్లా ఇట్లా కొట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొట్టుకోవాలి, అంటే ఇది వీక్ కావద్దు.
ఓకే ఓకే
ఇక్కడ ఇక్కడ ఇట్లా మళ్ళీ ఇట్లా ఆ లోపల దీనికి రంధ్రాలు టూ ట్వంటీ హోల్స్ ఉన్నాయి, రెండు వందల ఇరవై హోల్స్.
ఇప్పుడు దీనికి ఉన్నాయి రంధ్రాలు ఉన్నాయి లోపల దీనికి లేవు. ఓకే ఓకే
తర్వాత త్రీ హండ్రెడ్ వేసుకోవాలి ఒక టూ ఫీట్ వరకు, తర్వాత వన్ ఫిఫ్టీ వేసుకోవాలి.
ఓకే
అట్లా ఫార్టీ ఎంఎం ట్వంటీ ఎంఎం వేసుకొని మళ్ళీ మ్యాట్ వరుసుకొని చిప్స్ చిప్స్ పోసుకోవాలి.
ఓకే
అయితే అంతకంటే ముందు ఏం చేయాలంటే ఇది ఈ సర్ఫేస్ కంటే కింద నుంచి మట్టి ఇది కట్టుకోవాలి కాంక్రీట్, లేకపోతే ఈ మట్టి కూలుతుంది.
ఓకే పడిపోయింది కదా,
ఎప్పుడైతే మట్టి వస్తుందో మీకు ఫిల్టర్ అవకాశం ఉండదు ఇక.
ఉండదు. కంక ఎట్లా ఇలా ఇలాంటి చిప్స్.
ఇది కంపల్సరీ చేసుకో. ఇట్లా మీరు చూడండి పదిహేనుల నుంచి మీకు ఒక్క డ్రాప్ మట్టి కనబడదు.
అవును ఓకే
ఇక్కడ ఇక్కడ పడతాయి నీళ్లు. ఇప్పుడు ఇది చూపించండి, ఇప్పుడు ఇక్కడకు వచ్చి ఇక్కడ నుంచి లిఫ్ట్ అవుతాయి. ఏమన్నా ఉసుకున్నా అక్కడే ఆగుతుంది, ఇక్కడ వరకు రాదు.
ఓకే
ఇక్కడ ఏమన్నా ఉన్నా ఇక్కడ సర్ఫేస్లో ఆగుతాయి, కానీ ఇండ్ల నుంచి అయితే మట్టి ఎప్పుడు దుంకదు.
అంటే మీరు బోరు వేసుకున్న పాయింట్ సూటబుల్ అయింది కాబట్టి సరిపోయింది సార్. కొంతమంది హై పెద్ద ఎత్తు ప్లేస్లో బోరు వేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇంకొంచెం తవ్వాల్సి వచ్చుద్ది మరి ఇప్పుడు.
అప్పుడు అప్పుడు ఎత్తు ప్లేస్ ఉంటే వాళ్ళ మీద ప్లేస్ ఏమైనా ఎత్తుగా ఉండాలి.
అవును అది
అట్లా కంపల్సరీ మీకు దాదాపుగా డౌన్నే ఉంటుంది, అప్ డౌన్ ఏదో ఒకటి ఉంటుంది.
ఓకే
దాన్ని బట్టి మనం చేసుకుంటే బాగుంటుంది.
ఓకే ఇది అయిన తర్వాత మీకు ఏమైనా వాటర్ అలాగో అంతకుముందు అయితే వాటర్ ఎండిపోలేదు కాబట్టి ఐడియా ఉండదు, వాటర్ పెరగటం కానీ లేకపోతే అట్లా ఏమన్నా కనిపించిందా మీకు?
లేదు లేదండి, మామూలుగా మనకు వర్షాకాలం ఎట్లయితే పోస్తుందో ఎండాకాలం కూడా అట్లే పోసింది, ఆ ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే ఎంత ఖర్చు అయింది సార్ దీనికి?
దీనికి అప్పుడు డెబ్బై వేలు అయిందండి,
ఓకే, ఇప్పుడు కొంచెం ఎక్కువ వచ్చి ఉంటుంది.
ఒక లక్ష లక్ష అవుతుంది.
లక్ష అయినా మనకి ఇబ్బంది లేదు కదా.
ఇబ్బంది ఉండదు. నేను లేకపోతే మీకు నీళ్ళు లేవనుకోండి మోటార్ ఎక్కువ కాలిపోతాయి, మళ్ళీ తీయడానికి పదివేలు అవుతుంది, తీసి పెట్టడానికి మోటార్ వైండింగ్కు ఇవన్నీ ఎంత కాస్ట్లీ అవుతాయి.
అవునవును అంతే కదా. Okay okay very good Reddy గారు.
ఉ- ఉ- bore recharge చేయాల్సిన అవసరాన్ని ఎలా రీఛార్జ్ చేశారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir, thank you.
Okay okay.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.